నమస్కారం ఫ్రెండ్స్, నెలాఖరు వచ్చేసరికి మీ అకౌంట్ ఖాళీ అయిపోతుందా? వచ్చిన జీతం వచ్చినట్టే మాయమైపోతుందా? అసలు మన డబ్బు ఎటుపోతుందో తెలియక తలపట్టుకుంటున్నారా? Don't worry, మీరొక్కరే కాదు, చాలామంది పరిస్థితి ఇదే. మన సమస్య జీతం తక్కువగా ఉండటం కాదు, మన ఖర్చులను సరిగ్గా మేనేజ్ చేయలేకపోవడం. అందుకే ఈరోజు వీడియోలో మన మంత్లీ ఎక్స్పెన్సెస్ని తగ్గించుకోవడానికి ఎవరైనా ఈజీగా ఫాలో అవ్వగలిగే 5 పవర్ఫుల్ ప్రాక్టికల్ టిప్స్ గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీడియో చివర్లో మీకోసం ఒక బోనస్ మనీ హ్యాక్ ఉంది. అది మీ సేవింగ్స్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. మొదటిది, ట్రాక్ your expenses. మనలో చాలామందికి తెలియని విషయం ఏంటంటే, పెద్ద ఖర్చుల వల్ల మనం పేదవాళ్లమవ్వం. చిన్న చిన్న ఖర్చులే మన జేబుకి పెద్ద చిల్లులు పెడతాయి. రోజూ తాగే టీ, కాఫీ, స్నాక్స్ రోజుకి 50 లేదా 100 రూపాయలే కదా అని లైట్ తీసుకుంటాం. కానీ నెలకు చూస్తే అది కొన్ని వేలల్లో ఉంటుంది. దీనికి సొల్యూషన్ ఏంటి? చాలా సింపుల్. మీ ఖర్చులను రాయడం అలవాటు చేసుకోండి. ప్లేస్టోర్లో దొరికే ఏదైనా ఫ్రీ బడ్జెటింగ్ యాప్ వాడండి, లేదా పాత పద్ధతిలో ఒక చిన్న నోట్బుక్ పెట్టుకోండి. నెల మొదట్లో బడ్జెట్ వేసుకోండి. ప్రతి రూపాయి ఎక్కడ ఖర్చు పెడుతున్నారో రాస్తే అనవసరమైన ఖర్చులు వాటంతటవే మీ కళ్ల ముందు కనిపిస్తాయి. నమ్మండి, కేవలం ఈ ఒక్క అలవాటు వల్ల మీ ఖర్చుల్లో 20 నుండి 30% ఆదా చేయవచ్చు. రెండవది, కనిపించని ఖర్చులు. సబ్స్క్రిప్షన్స్. ఇప్పుడు ట్రెండ్ మారింది. ప్రతిదానికి subscriptions. 3-4 OTT plans, music apps, gym memberships ఇలా ఎన్నో తీసుకుంటాం. కానీ నిజంగా వాటన్నింటినీ మనం వాడుతున్నామా? మనం చూడకపోయినా వెళ్ళకపోయినా మన అకౌంట్లో డబ్బులు కట్టవుతూనే ఉంటాయి. ఇప్పుడే ఒక పని చెయ్యండి. మీ సబ్స్క్రిప్షన్స్ లిస్టు ఒకసారి చెక్ చేయండి. నిజంగా అవసరం లేనివి, టైం వేస్ట్ చేసేవి వెంటనే క్యాన్సిల్ చేయండి. నెట్ఫ్లిక్స్ లాంటివి ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీతో షేర్ చేసుకునే ప్లాన్స్ తీసుకోండి. యూజ్ చేయని ఒక్క సబ్స్క్రిప్షన్ క్యాన్సిల్ చేసినా సంవత్సరానికి మీరు ఈజీగా 1000 నుండి 2000 రూపాయలు సేవ్ చేసినట్టే. మూడవది మరియు అతి ముఖ్యమైనది, cook more at home. Home food is best. మన జీతంలో మేజర్ షేర్ వెళ్లేది ఫుడ్ కోసమే. బయట తినడం, ఆన్లైన్లో ఆర్డర్ చేయడం ఈజీగా ఉండొచ్చు, కానీ అది మీ పాకెట్కి, మీ హెల్త్కి రెండిటికీ మంచిది కాదు. దీనికి పరిష్కారం, వీకెండ్లోనే వచ్చే వారానికి సరిపడా మీల్ ప్లాన్ రెడీ చేసుకోండి. సరుకులు హోల్సేల్ లేదా బల్క్లో కొనండి. దీనివల్ల 20% డబ్బు మిగులుతుంది. బయట ఫుడ్డుని పూర్తిగా మానేయమని చెప్పట్లేదు, కేవలం వారానికి ఒక్కసారి ట్రీట్లాగా పెట్టుకోండి. మిగతా రోజులింట్లో వండితే డబ్బు ఆదా అవడమే కాదు, హాస్పిటల్ ఖర్చులు కూడా తప్పుతాయి.
నాలుగవది energy saving, cut down utility bills. Current బిల్లులో వాటర్ బిల్లులు మన బడ్జెట్కి పెద్ద షాక్ ఇస్తాయి. కానీ చిన్న చిన్న మార్పులతో వీటిని తగ్గించవచ్చు. గదిలో నుండి బయటకు రాగానే ఫ్యాను, లైట్స్ ఆఫ్ చేయండి. సాధారణ బల్బుల బదులు ఎల్ఈడి బల్బ్స్ వాడండి. ఛార్జింగ్ అయ్యాక స్విచ్ ఆఫ్ చేయడమే కాదు, ప్లగ్ కూడా తీసేయండి. ఎందుకంటే ప్లగ్ పెట్టి ఉంచినా కొంత పవర్ వేస్ట్ అవుతుంది. ఈ చిన్న మార్పులు మీ కరెంట్ బిల్లును 15 నుండి 25% వరకు తగ్గిస్తాయి. ఐదవది మరియు smart travelling, smart commuting. Petrol ధరలు ఎలా మండిపోతున్నాయో మనందరికీ తెలుసు. అందుకే ట్రాన్స్పోర్ట్ విషయంలో స్మార్ట్గా ఉండాలి. దగ్గర్లో ఉన్న షాప్స్కి నడిచినెళ్ళండి లేదా సైకిల్ వాడండి. హెల్త్కి కూడా మంచిది. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కొలీగ్స్తో కార్ పూలింగ్ చేయండి లేదా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడండి. మీ వెహికల్ని టైం టు టైం సర్వీసింగ్ చేయించండి. టైర్లలో గాలి సరిగ్గా ఉంటే మైలేజ్ పెరుగుతుంది. దీనివల్ల నెలకి కనీసం 500 నుండి 1500 రూపాయల వరకు పెట్రోల్ ఖర్చు మిగులుతుంది. ఇక మీకోసం వెయిట్ చేస్తున్న బోనస్ టిప్ అదే 24-hour rule, 24 గంటల సూత్రం. ఏదైనా వస్తువు, అది డ్రెస్ కావచ్చు, గ్యాడ్జెట్ కావచ్చు, చూడగానే కొనాలనిపిస్తే వెంటనే కొనకండి. జస్ట్ ఒక 24 గంటలు ఆగండి. ఆ ఒక్కరోజు గ్యాప్లో మీ మెదడులో ఉన్న ఆవేశం చల్లబడుతుంది. 24 గంటల తర్వాత కూడా అది మీకు నిజంగా అవసరం అనిపిస్తేనే కొనండి. నమ్మండి, 50% వస్తువులు మనకు అనవసరమని ఆ గ్యాప్లోనే తెలిసిపోతుంది. ఇంపల్స్ బయింగ్ని ఆపడానికి ఇదే బ్రహ్మాస్త్రం. సో ఫ్రెండ్స్, చూశారుగా, ఈ 5 సింపుల్ టిప్స్ని పాటిస్తే మీ నెలవారీ ఖర్చులు తగ్గడమే కాదు, మీ సేవింగ్స్ అకౌంట్ కూడా కళకళలాడుతుంది. డబ్బు ఆదా అయితే స్ట్రెస్ తగ్గుతుంది, లైఫ్ పీస్ఫుల్గా మారుతుంది. ఈ వీడియోలోని ఏ టిప్ మీకు బాగా నచ్చిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫైనాన్షియల్ టిప్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.